మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని మల్లికార్జున దేవుని మహాజాతరను భోగి, మకర సంక్రాంతి, కనుమకు జరిగే ఈ పండుగను యాదవ సంఘం పెద్దలు నిర్వహిస్తారు. ఎల్లమ్మ పట్నాలు, అలాగే మల్లన్న బోనాలు, యువతి యువకుల కోలాటాలతో అంగరంగ వైభవంగా ఈ పండుగను జరుపుతారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం మచ్చర్ల గ్రామంలో నిర్వహించే ఈ మల్లికార్జున జాతర గూడూరు, కొత్తగూడ, గంగారం, బయ్యారం, మహబూబాబాద్, నర్సంపేట మండలాల్లోనే పెద్ద జాతరగా కొనసాగుతున్న జాతరకు అరకొర వసతులతోటి జాతర నిర్వహించడం బాధాకరమని జాతర పెద్దలు తెలుపుతున్నారు. గత 50 సంవత్సరాలుగా జరుపుకుంటున్న ఈ జాతరకు ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని ఆవేదన చెందుతున్నారు. భారీగా వచ్చే భక్తులకు వసతులు కల్పించడం కోసం యాదవ సంఘం తరపున కొంత డబ్బులను పొదుపు చేసుకుని జాతర నిర్వహిస్తున్నామని జాతర పెద్దలు తెలియజేశారు.
ఒక్క 10 నిమిషాలు మాకు కేటాయిస్తే మా కష్ట సుఖాలు.
అదే పెట్టినా అంటాను.
అన్న, ఫోన్ వెనక తీసుకోండి. ఏంటబ్బా? Okay sir.
సారును అందరు పడాలి. ఒకటే ముచ్చట.
పొట్టు పొట్టు కనబడుతున్నావు.
నేను మంచి కాదు, నీ సార్తో.
ఆ సార్కి ఫ్లవర్ ఇవ్వవే బాబు. Okay sir.
Flower కాదు, ఫైర్.
101 రూపాయలు అట. 101 రూపాయలు పెట్టి బట్టలు పెట్టినప్పుడు పెట్టాలి. మీ చెయ్యి మంచిదట, పెట్టి మీకు పెడితే వస్తాయట. ఎప్పుడు మా మామూలు బట్ట మీరు పోయి మరగట్టుకున్న పోయి. ఏమన్నాడు మల్లయ్య, మల్లయ్య, మల్లయ్య. ఏమంటే ఉన్నాడు దేవుడు, దేవుడు. కళ్ళ కలియుగమాట కలికి దాపారమాట ఉలపల వైకుంఠం దాపర బ్రహ్మాండ దేవుడా, దేవుడా. మరి మచ్చల గ్రామం అందు కనుక మల్లికార్జున స్వామి, స్వామి.
నా పేరు ఆవుల ఉప్పమ్మ. మేము సారగొల్లలో. మరి ఇప్పుడు గత 50 సంవత్సరాల కాంచి పండుగ చేస్తూనే ఉంటాను. మా అత్తమామలు ఉన్నప్పుడు కూడా చేసారు. వాళ్ళు పోయిన కాడ నుంచి మళ్ళీ మేము చేస్తాను. జనాలు బాగా వస్తాండ్రు, బాగానే వస్తారు. కానీ ఇక్కడ ఇక నీళ్ళ సవలతి లేదు, కరెంటు లేదు. చీకట్లనైనా వస్తాం, చీకట్లనైనా పండుకోవటం, ఇక్కడే ఉంటాం. మాకు ఏ భయం ఇబ్బంది లేకుండా ఉంటాం, వెళ్ళిపోతాం. 3 రోజులు ఉంటాం. ఇక సంతానం లేని వాళ్ళు కూడా వరం పండుకుంటే సంతానం కూడా ఇచ్చేస్తాడు దేవుడు. భక్తి మంచిగానే ఉంది మా కాడ. ఇక్కడ 3 రోజులు చేస్తాం, పోతాం.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
పేరు కోడి మంజుల, మచ్చెల గ్రామం, మహబూబాబాద్ జిల్లా, గూడూరు మండలం. ఇక్కడ గత 52 సంవత్సరాలుగా పండుగ చేస్తున్నాం. మాకు సంక్రాంతి వేళలో 3 డేస్, 4 డేస్ ఉంటుంది పండుగ. ఒకరోజు బోనాలు, గంపలు బయటకు వెళ్తాయి అన్నట్టు. ఒకరోజు హోమం, రెండో రోజు మల్లయ్య దేవునికి కళ్యాణం, మూడో రోజు ఎల్లమ్మకు కళ్యాణం. అయితే గత కొన్ని సంవత్సరాలుగా వాటర్ లేక, మళ్ళీ కరెంట్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం మేము. అలాంటిది ఎవరు ఎమ్మెల్యే, ఎంపీ కానీ వచ్చిన వాళ్ళు కానీ ఎవరు ముందుపడి మాకు ఎలాంటి పని కూడా చేయలేదు. ఎలాంటి పని చేయక మేము మా అంతలో మేమే మనిషి కొంత ఎంతో కొంత వేసుకొని మా పండుగను మేమే జరుపుకుంటున్నాం.
జరుపుకుంటున్నాం. మళ్ళీ ఇక్కడ అధిక సంఖ్యలో భక్తులు మాకు మా దేవుడిని మంచిగా కొలుస్తారు. అడిగిన వరం కాదనకుండా లేదనకుండా ఇచ్చేస్తాడు, చేస్తాడు. కాబట్టి అధిక సంఖ్యలో బాగా జనాలు వస్తారు. వచ్చి వాళ్ళ మొక్కులు నెరవేర్చుకొని మా వెళ్ళిపోతారు.
పిల్లల గురించి పంటానికి వస్తారు. ఇక్కడ సౌకర్యం నీళ్ళకు లేవు. పాల కొరం బండ పెడతానికి నీళ్ళు తిప్పలవుతుంది. కానీ నీళ్ళకు సౌకర్యం చేయాలి, కరెంట్ సౌకర్యం చేయాలి. మాకు ఇక్కడ బాగా ఇబ్బంది అవుతుంది. అందరు గంపలు ఈడ పెట్టి ఇంటికి పోతారు. మేము ఇక్కడ ఉండటానికి మాకు చీకట్లో ఉంటాను. పాములు పురుగులు బూసులు అని భయపడి ఉండలేరు ఇక్కడ జనాలు. కొంచెం మాకు మా అన్ని సౌకర్యం చెయ్యిర్రి. మీ దయ ఇంత మాత్రం. మేము 50 ఏళ్ళ కులం ఉన్నాం. మేము మనిషికి వేసుకొని మా పండుగ మేమే చేసుకుంటాం. మాకు ఎవరైనా ఇన్నేళ్ళ కాడి నుంచి ఎవరు సౌకర్యం చేస్తలేరు. రోడ్డు పోతలేరు, తనలాడుతాను రోడ్ల మించి రావడానికి. ఇవి నీళ్ళకి ఇబ్బంది అవుతుంది, కరెంటుకి ఇబ్బంది అవుతుంది, ఇక్కడ ఉండటానికి ఇబ్బంది అవుతుంది. దయచేసి కొంచెం మీరు అందరు కలిసి మా దేవుణ్ణి మంచిగా చేయండి. ఇక్కడ సంక్రాంతికి అందరు వస్తారు భక్తులు. వాళ్ళ కొరం బండ పెడతానికి నీళ్ళకి ఇబ్బంది అవుతుంది. కిందికి పోయి మళ్ళీ పైకి రావాలంటే వత్తలేరు. కొంతమంది భయపడి కూడా పంటలేరు. కొంచెం నీళ్ళ గురించి మంచిగా సౌకర్యం చేయాలి. మాకు పండుగ మంచిగా జరిపియాలి.
ఓకేనా? మచ్చర్ల యాదవ సంఘం అధ్యక్షుడు కాడబే నర్సయ్య. నేను మచ్చర్ల యాదవ సంఘ అధ్యక్షుడు కాడబే నర్సయ్య. గత 53 సంవత్సరాల నుంచి ఈ జాతరకు అధిక సంఖ్య భక్తులు వస్తున్నారు. కానీ మాకు ఎలాంటి భక్తులకు సౌకర్యం లేక కొంచెం బాగా ఇబ్బందులు పడి ఇదైపోతుంది. దానివల్ల ఇక్కడ వాటర్ సౌకర్యం లేదు, కరెంటు సౌకర్యం లేదు. కాకుండా ఈ మధ్యకాలంలో ఈ ఎమ్మెల్యే గారు గెలిచినాక మాకు ఒక హామీ ఇచ్చిండు. ఒక కరెంటు వేస్తా అన్నాడు, ఒక బోర్ వేపిస్తా అన్నాడు, ఇక్కడికి లైన్ వేపిస్తాను, నీళ్ళు వాటర్ ఇక్కడ పోపిస్తా అని చెప్పిండు. కాకుండా కరెంటు కొంచెం ఆగిపోయింది. కరెంటు కూడా ఆయన ఆల్రెడీ డీడీ కూడా ఆయన తీపిచ్చిండు. కరెంటు నెక్స్ట్ సంవత్సరం అయితే పక్కా వేపిస్తా అని మాకు హామీ ఇచ్చిండు. దానికి వచ్చే భక్తులకు ఎలాంటి స్వేచ్ఛ లేకుండా అవుతుంది. అధిక సంఖ్య ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్ జిల్లా, ములుగు జిల్లా, ఇటు మన మహబూబాద్ జిల్లా నుంచి అధిక సంఖ్యలో భక్తులు వస్తారు. కాకుండా ఈ వాటర్ సౌకర్యం లేకపోతానికే ఇట్లా ఇబ్బంది పడి ఆగిపోతారు. దీనికి మాకు ఈ రోడ్డు పోయిన సంవత్సరం 2 సంవత్సరాల కిందనే రోడ్డు వేసిర్రు. ఆ రోడ్డుకి అక్కడిదక్కడనే పోయింది. ఆ కంకర తాగి కింద పడటం వల్ల నిన్న ఆ కాంట్రాక్టర్ దగ్గర ఫోన్ చేసినాం. ఫోన్ చేయని ఆయన వాటర్ చల్లి నేను రూలర్ పెట్టి తొక్కిస్తాడు, ఇంతవరకు మా రూలర్ ఖరాబ్ అయింది, మీరు రాలేమని చెప్పి మొన్న చెప్పిండు. ఇక దాంతో ఇప్పుడు భక్తులు కూడా బాగా ఇబ్బంది పడిపోయేటట్టు అవకాశం ఉన్నది. ఇది ఇటువంటి ఇక యాదవ సంఘం మాకు ఎలాంటి ఎవరే మాకు ఇచ్చింది ఏం కాకుండా మా యాదవ సంఘం సభ్యులమే మనిషికో ఇంత ఆర్థికం వేసుకొని మీ పండుగను కొనసాగిస్తున్నాం. దీనికి మాకు అధిక సంఖ్యలో భక్తులు వస్తారు కాబట్టి మాకు దీనికి అన్నిటి కూడా మాకు ఆ సౌకర్యాలు ఉండాలని మేము కోరుతూ, ఏ గవర్నమెంట్ వచ్చినా కూడా మాకు అన్నీ ఇట్నే చేస్తారు కాబట్టి ఈసారి మాత్రం ఆ మురళీనాయక్ ఎమ్మెల్యే వచ్చిండు, మాకు కొన్ని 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 పనులు చేసి పెట్టిండు. ఆ పనుల వల్లనే మేము చెప్తున్నామని మేము భావిస్తున్నాం.
నా పేరు ఆవుల రాములు, మచ్చర్ల యాదవ సంఘం సారగొలను. ఈ జాతర కనీసం 50-55 సంవత్సరాల నుండి జాతర నడుస్తుంది. ఈ జాతరకు ఇక్కడ ప్రాధాన్యత ఏంటంటే ఒక గొల్ల కులస్తులే ఈ జాతరను నడిపిస్తున్నాం. దీనికి ఇప్పటివరకు కూడా ఏ ఆర్థిక సహాయ సహకారాలు కానీ ఏ పార్టీ నుంచి కానీ ఈ జాతరకు అందలేదు. కాకపోతే అట్లా కాబట్టి ఈరోజు ఈ జాతర ఇవాళ హోమం పూజలు, శివ పూజలు జరుగుతాయి. ఫస్ట్ రోజు ఏది 13/2/2025 13 జనవరి 1వ నెల నుంచి హోమం పూజలు, శివ పూజలు జరుగుతాయి. రేపు మల్లన్న దేవుని పట్నము, బోనము, కళ్యాణం జరుగుద్ది. ఎల్లుండి బుధవారం రోజు ఎల్లమ్మకు కూడా పట్నాలు, మేకపోతుని మత్తగోల్పుట ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఈ జాతర మేము 30 సంవత్సరాలు కానీ చేస్తున్నాం. అంతకుముందు మా నాన్నలు చేసిండ్రు. కాబట్టి ఈ జాతర ఇట్లా కొనసాగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో వచ్చేస్తారు. కానీ ఇక్కడ ఆర్థిక ఇబ్బందులు అనేది బాగా జటిలంగా ఉన్నది. నీటి సౌకర్యం కానీ, రోడ్డు సౌకర్యం కానీ, కరెంటు సౌకర్యం కానీ ఇవి ఎలాంటివి కూడా లేవు. గుడి నిర్మాణం కూడా ఆర్థిక సహాయాలతో కట్టించిందే. ఇప్పుడు గుడి ఇంకో దేవుని గుడి, భ్రమరాంబ దేవుని గుడి అనేది కట్టాలి. దానికి కూడా ఇప్పుడు ఈ శివరాత్రి వరకు కట్టాలనేది మా సంఘం ఒకటి నిర్ణయించుకున్నది కాబట్టి దాన్ని కూడా చేస్తాం. ఈ మల్లికార్జున స్వామి అనేది ఇటు కొత్తగూడెం కానీ, నర్సంపేట కానీ, ఖానాపురం కానీ, ఇటు మహిబాదు, బయ్యారం మండలాల నుంచి కూడా అధిక సంఖ్యలో వస్తారు. ఈ జాతరను ఇంకా మున్ముందుకు తీసుకుపోవాలనేది మా దృష్టి ఉన్నది. దీనికి ప్రభుత్వం కూడా మాకు సహాయ సహకారాలు అందించాలనేది మేము కోరుతున్నాము. ఇక్కడికి కరెంటు కానీ, రోడ్డు కానీ, నీటి సౌకర్యం కానీ వస్తే భక్తులు ఇబ్బంది పడకుండా ఉంటారు అనేది మా మనవి. కాబట్టి దీన్ని ఈ ప్రాంతంలో ఈ జాతర అనేది ఇది ఒకటే ఉంది కాబట్టి దీనికి ప్రభుత్వం దృష్టిలో పెట్టుకొని దీనికి గుడి నిర్మాణానికి కానీ దేనికైనా నిధులు కేటాయించాలనేది దేవాదాయ శాఖను కోరుతున్నాం. మేము ఈ ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మేము మా ఒక గొల్ల సంఘం సభ్యులమే దీనికి ఆర్థిక సహాయాలు చేసుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వం కూడా మమ్మల్ని ఈ గుడిని ఆచరణలో పెట్టుకోవాలని కూడా మేము ఎండోమెంట్ను కూడా కోరుతున్నాము.